Hi everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. పిల్లలకైతే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు ఈ స్వీట్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని వేయించుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పల్లీలు ఇలా వేయించుకున్నాం కదా, ఇందులో ఒక కప్పు నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. పల్లీలని నువ్వులని ఇలా వేయించుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సైలెంట్గా ఉండు. ఇలా వేయించుకున్న వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో రెండు ఇలాచి వేసి మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పొడి చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా ఇలా కొంచెం పలుకులుగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ప్లేట్కి నెయ్యి రాసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఇందులో పావు గ్లాస్ నీళ్ళు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. దీన్ని పాకం పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పొడి వేసుకోవాలి. పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో వేసుకోవాలి. ఫ్లాట్గా ఉన్న గిన్నె తీసుకొని అడుగు భాగాన నెయ్యి రుద్దుకోవాలండి. తర్వాత గిన్నెతోన ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే స్క్వేర్గా అయినా చేసుకోవచ్చు, ఇలా సర్కిల్గా అయినా చేసుకోవచ్చు. దీనిపైన పల్లీలు వేయించుకున్న పల్లీల పలుకులు వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే పైన డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకొని ఇలా కొంచెం మరొకసారి ప్రెస్ చేసుకోవాలి. అరగంట తర్వాత తీసుకొని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.